రాప్తాడు రాజకీయం రసవత్తరంగా మారింది. కోట్ల రూపాయలు పందెం కాస్తున్నారు. ఏకంగా ఒక ఎన్ఆర్ఐ అనంతపురంలోని ఒక ప్రైవేట్ హోటల్లో వారం నుంచి మకాం వేశారు. కేవలం యాభై లక్షల రూపాయలు ఇస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ ప్రకాష్ రెడ్డి గెలుపుపై పందెం వేస్తున్నారు. ఇప్పటికే ఆశావహులు చాలామంది ఆయనతో పందెం కట్టారంట. కోట్ల రూపాయలు ఇప్పటికే చేతులు మారినట్టు తెలుస్తుంది. చెక్కుల రూపంలోనూ కేవలం ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే చాలు, వన్ క్రోర్ ఇస్తాను అంటూ కూడా ఆయన సవాల్ విసురుతున్నారంట. మరి ఎందుకంత గెలుపుకు ఆయన ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు? ప్రకాష్ రెడ్డి ఎందుకు అంత గెలుస్తారు అన్నంతగా యాభై లక్షలకు కోటి రూపాయలు ఇస్తే అంటే ఫిఫ్టీ పర్సెంట్, కోటి రూపాయలు ఇస్తే రెండు కోట్లు, రెండు కోట్లు ఇస్తే నాలుగు కోట్లు అంటూ కూడా ఒక ఎన్ఆర్ఐ రంగంలోకి దిగారు. ప్రకాష్ రెడ్డి గెలిచి తీరతారు, లేదంటే నేను ఇండియా మొహమే చూడను అంటూ కూడా సవాల్ విసురుతున్నారంట. ఎందుకు ఆ ఎన్ఆర్ఐ ఎవరు? ఎందుకు ప్రకాష్ రెడ్డిపై అంతలా పందెం కాస్తున్నారు? ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా ఎందుకున్నారు? ఎట్లా గెలవబోతున్నారు? అసలు ఏంటి ఈ విషయం అని ఇలాంటి విషయాలన్నిటిపైన ఏపీ థర్టీ నైన్ టీవీ సమగ్రంగా విచారణ చేపట్టింది. ఈ ఎన్ఆర్ఐ ఎవరు, ఏంటి, ఎందుకు ప్రకాష్ రెడ్డిపై పందెం కాస్తున్నారు, ఆయనకున్న కాన్ఫిడెన్స్ ఏంటి, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నారు, ఆ మెజారిటీ పైన కూడా పందాలు కడుతున్నారంట. ఈ మెజారిటీకి అయితే ఇంత, ఈ మెజారిటీకి అయితే ఇంత, గెలుపుకైతే మాత్రం ప్రకాష్ రెడ్డి గెలుపుకు మాత్రం ఒకటికి రెండు అంటే వన్ రూపీ ఇస్తే టూ రూపీస్ ఇస్తాం మేమంటూ కూడా సవాల్ విసురుతున్నారు ఈ ఎన్ఆర్ఐ. మరి ఈయన ఎవరు ఏంటనేది రేపు ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.